హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే phonepe, గూగుల్ పే వాడేవారు వెంటనే ఈ సెట్టింగ్ ఆఫ్ చేసుకోండి అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే సైబర్ క్రైమ్స్ నేరాలు జరుగుతున్న నేపథ్యంలో గవర్నమెంట్ నుంచి ఈ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక phonepe, గూగుల్ పే యూజర్లు జాగ్రత్త, ఆ ఫీచర్ ఆఫ్ చేసుకోకపోతే మీ ఖాతా ఖాళీ, అందరూ తెలుసుకోవాల్సిందే. ఇక ప్రపంచవ్యాప్తంగా డిజిటల్ పేమెంట్స్ పెరిగిపోయాయి. మన దేశంలో కూడా డిజిటల్ పేమెంట్స్ ఊపందుకున్నాయి. 10 రూపాయల నుంచి 1,00,000 రూపాయల వరకు కూడా యూపీఐ ద్వారానే లావాదేవీలు కొనసాగుతున్నాయి. బ్యాంకులకు వెళ్ళి డబ్బులు డ్రా చేసేవారు చాలా తక్కువగా అయిపోయారు. వ్యక్తులు కానీ వ్యాపారస్తులు కానీ ఈజీ లావాదేవీలకు అలవాటు పడి యూపీఐ అంటే phonepe, గూగుల్ పే, ఇతర యూపీఐ యాప్ల ద్వారా లావాదేవీలు కొనసాగిస్తున్నారు. అంతేకాకుండా ప్రస్తుత బిజీ లైఫ్లో ప్రతి నెల చెల్లించే mobile recharge, internet recharge, TV recharge, విద్యుత్ బిల్లులు, వాటర్ బిల్లు ఇలా నెలవారీగా చెల్లించేవి ఆటోపే ఆప్షన్ ఎనబుల్ చేసుకుంటున్నారు. దాంతో ఆటోమేటిక్గా మన బిల్లులు పే అవుతుంటాయి. ఈ ఫీచర్ వల్ల సమయంతో పాటు గుర్తుకు లేకుండా ఆటోమేటిక్గా చెల్లింపులు జరుగుతాయి. అయితే ఈ ఫీచర్ వల్ల ఎన్ని ఉపయోగాలు అయితే ఉన్నాయో దానివల్ల అంత నష్టం కూడా ఉంది. అయితే మన phonepe, గూగుల్ పేలో ఆటోమేటిక్ ఆటోపే ఆప్షన్ ఎనబుల్ చేసుకుని ఉంటే మన సర్వీసులను ఆపివేసినప్పటికీ కూడా అమౌంట్ కట్ అవుతూనే ఉంటుంది. ఓసారి అవసరమైన వాటికి పే చేసుకుంటే నెక్స్ట్ మంత్ కూడా ఆటోమేటిక్ పే అవుతుంది. దీనిని డియాక్టివేట్ చేసుకోకుంటే చెల్లింపులు జరుగుతూనే ఉండి మన ఖాతా ఖాళీ అవుతుంది. ఇక డియాక్టివేట్ ఎలా చేయాలో తెలుసుకుందాము. మీ స్మార్ట్ ఫోన్లో phonepe యాప్ ఓపెన్ చేసి మీ ప్రొఫైల్పై క్లిక్ చేయాలి. అప్పుడు పేమెంట్ మేనేజ్మెంట్ ఆప్షన్ కనిపిస్తుంది, దానిపై క్లిక్ చేయాలి. ఆ తర్వాత పేమెంట్ మేనేజ్మెంట్ సెక్షన్లో కనిపిస్తున్న ఆటో పే ఆప్షన్పై క్లిక్ చేయండి. అలా చేసిన తర్వాత పాస్, డిలీట్ అనే రెండు ఆప్షన్లు కనిపిస్తాయి. మీరు ఆటో పైన తాత్కాలికంగా ఆపేయాలని అనుకుంటే పాస్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకోండి. లేదంటే ఆటోపే శాశ్వతంగా ఆఫ్ చేయాలనుకుంటే డిలీట్ ఆప్షన్ ఎంచుకోండి. అప్పుడు మీ ఆటో శాశ్వతంగా డిలీట్ అయిపోతుంది. దాంతో మీకు ఎలాంటి నష్టం కూడా ఉండదు.